నమస్తే, welcome to Telugu Rajyam. Already ఏపీలో జరుగుతోన్న అమరావతికి సంబంధించినటువంటి విషయాలు ఏమిటి? అమరావతి రాజధానికి సంబంధించి ఆల్రెడీ వైసీపీ సీనియర్ నేత అండ్ బొత్స సత్యనారాయణ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. సరే, వాటి మాట ఎలా ఉన్నా ప్రస్తుతానికి మాత్రం రాజధానిపై కూడా ప్రభుత్వం ఆల్రెడీ ఫోకస్ చేశామని పదే పదే చెప్పుకొస్తోంది. మరి ఆ ఫోకస్ ఏ స్థాయిలో ఉంది? రాజధాని అమరావతి నిర్మాణానికి సంబంధించి ఎలాంటి అడుగులు ముందుకు పడుతూ ఉన్నాయి? ఇలాంటి విషయాలన్నీ వివరించడానికి, అలాగే కాంటెంపరీ పాలిటిక్స్ సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి Chintha Rajashekar గారు ఉన్నారు. పొలిటికల్ అనలిస్ట్, సీనియర్ గా ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్, ఇటీవల సామాజిక మాధ్యమాల్లో మీరు అమరావతికి సంబంధించి ఒక డెమో టైప్ లో ప్రదర్శిస్తూ వస్తున్నారు. ఒక చక్రంలాగా, అంటే స్కూల్ పిల్లలకు వివరించే విధంగా, అంటే ఎవరు చూసినా అందులో జరుగుతున్నది ఏంటి అనేటువంటిది అర్థమయ్యేలా చాలా క్లియర్ కట్ గా కొన్ని గణాంకాలతో సహా వివరిస్తున్నారు. ఏమిటది? దాని క్యాలిక్యులేషన్ ఏమిటి అసలు ఆ చక్రానికి సంబంధించి? కానీ అలాగే అమరావతిపై మీరు ఎప్పటి నుంచో మాట్లాడుతూ వస్తూ ఉన్నారు, ఏంటి సార్ అది?
నమస్తే అండి, మీకు telugu rajyam వీక్షకులందరికీ వెరీ గుడ్ మార్నింగ్. వాస్తవానికి ఇది నేను ఇప్పుడు చేసింది కాదు, ఇది ఎన్నికలకి ఏడాది ఏడాదిన్నర ముందర నేను ప్రజలకి అమరావతి ల్యాండ్ పూలింగ్ యాక్ట్ ఎంత అవినీతిమయమైందో చెప్పేందుకు నేను వివరించేందుకు ప్రయత్నం చేశాను. ఎన్నికల ముందర ప్రజలు పట్టించుకోలేదు, అటు అధికార పక్షము, అప్పటి అధికార పక్షము పట్టించుకోలేదు. సో ఎన్నికల తర్వాత ఏడాది తర్వాత ఇటీవల ఎవరో ఒకరు దాన్ని మళ్ళీ వైరల్ చేస్తే, అందులో ఒక చిన్న బిట్ని వైరల్ చేస్తే నన్ను ఛానల్ వాళ్ళు అప్రోచ్ అవుతున్నారు, ఏమిటి ఇది కొంచెం వివరించండి అని.
సార్
సో అమరావతి అనేది ల్యాండ్ పూలింగ్ చట్టం అనేది అది పూర్తిగా లోపభూయిష్టమైనది, అవినీతిమయమైనది చట్టం.
సార్.
ఎందుకంటే మనము ల్యాండ్ అక్విజిషన్కి వెళ్ళినట్టయినా లేకపోతే ల్యాండ్ అక్విజిషన్ మార్కెట్ రేట్ కి డబల్ ఇచ్చి మార్కెట్ కొనుగోలు 100% రేట్ కొనుగోలు చేసినా కానీ ప్రభుత్వ ఖజానాకి లక్షలాది రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు, లక్షలాది రూపాయలు కాదు, లక్షల కోట్ల రూపాయలు, దాదాపు 5 ట్రిలియన్ అంటే 5 లక్షల కోట్ల రూపాయల ఆదాయం ప్రభుత్వ ఖజానాకి అదనంగా వచ్చేది.
అవునండి.
ఆ వాల్యూ ఎలా వస్తుంది అనేది నేను చెప్పిన మాటల్లో కాదు, chandrababu నాయుడు విలువ కట్టిన లెక్క ప్రకారమే చెప్తున్నాను. అలాగే ఈ ల్యాండ్ పూలింగ్ యాక్ట్ ఎలా లోపభూయిష్టమైనదో వివరించేందుకు ఆ డిస్క్ లాంటిది తయారు చేశాను. అది ఎక్కడో పోయింది, లాస్ట్ ఏడాదిన్నర క్రితం చేసింది. మళ్ళీ అందరూ అడుగుతుంటే మళ్ళీ ఒకటి తయారు చేయించాను, ఇంకోటి వాళ్ళ కోసం తయారు చేయించాను.
Yes sir.
So ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఎన్నికలు అయిపోగానే మనకి రాజధాని అవసరం కాబట్టి ఆంధ్రప్రదేశ్ కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, హైదరాబాద్ ఏమో తెలంగాణకి వెళ్ళిపోయింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం శివరామకృష్ణన్ కమిటీ అని ఒక కమిటీని నియమించింది. అది రాష్ట్రం మొత్తం పర్యటించి తన నివేదిక ఇవ్వాలి, ఎక్కడ రాజధాని నిర్మించాలి అనేది చెప్పాలి.
అవును.
ఆ నివేదిక రాక మునుపే సమాంతరంగా చంద్రబాబు నాయుడు గారు అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి అధ్యక్షతన మరో కమిటీ వేశారు. ఆయన కూడా పర్యటించారు. ఆయన ఈ 29 గ్రామాలు ఎక్కడైతే చెప్పబడుతున్నాయో 29 గ్రామాలు అక్కడ ఆయన రాజధానిగా ఉంటే సబబు అని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం నియమించిన శివరామకృష్ణ కమిటీ ఒకే చోట 3 అంటే అసెంబ్లీ, సెక్రటేరియట్, హైకోర్టు ఒకే చోట ఉండకుండా 3 ప్రాంతాల్లో ఉంటే మంచిది, హైదరాబాద్ అనుభవం దృష్ట్యా తెలంగాణ విభజనకు కారణమైన దృష్ట్యా అలా చేయకూడదు అని చెప్పడం జరిగింది. సో ఇవన్నిటి నేపథ్యంలో ఆ 29 గ్రామాల్లో మేము రాజధాని నిర్మిస్తామని చంద్రబాబు గారు నిర్ణయం తీసుకోవటం, అప్పటికే మనకు ఒక చట్టం అమల్లో ఉంది. మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చిన చట్టము 2013లో వచ్చింది.
2013 అవునండి.
అది 2013 ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ఉంది.
2013. Yes sir.
దాని
అవును. భూసేకరణ.
ప్రకారము మీరు ఇంతకుముందు లాగా పాత చట్టం ఏం చెప్తుంటే రైతుల దగ్గర భూమి తీసుకోవాలంటే మా రిజిస్టర్ ఆఫీస్లో ఏ రేటు ఉంటే ఆ రేట్ ఇచ్చేస్తే భూమి తీసేసుకునే పని. దానికి కాకుండా చట్టం ఏం చెప్పారంటే రెసిడెన్షియల్ ఏరియాలో అంటే సారీ గ్రామీణ ప్రాంతంలో అయితే రిజిస్టర్ ఆఫీస్లో నమోదైన విలువకి 4 రెట్లు, పట్టణ ప్రాంతంలో అయితే 2 రెట్లు అని చెప్పేసి కొన్ని కొన్ని స్టాటిస్టిక్స్ ఇచ్చారు. మారుతూ ఉంటుంది అది ఆ ప్రాంతాన్ని బట్టి.
Yes sir.
So దాన్ని బట్టి మీరు తీసుకోవాలి. ఒకసారి ఆ చట్టం ప్రకారం భూమి అడిగితే రైతు కాదంటానికి వీల్లేదు. సో ఈ 29 గ్రామాల్లో 2014 కంటే ముందర 29 గ్రామాల్లో ఓపెన్ మార్కెట్ విలువ అంటే వాళ్ళు రిజిస్టర్ ఆఫీస్ కాదు, ఓపెన్ కొనుగోలు లావాదేవీలు జరుగుతున్న మార్కెట్ విలువ 8 లక్షలు, 10 లక్షలు, 12 లక్షలు అట్లా ఉంది ఎకరా. సో యావరేజ్ మనం 10 లక్షలు తీసుకున్న విలువ కట్టచ్చు.
అవునండి.
అలానే రిజిస్టర్ ఆఫీస్ మనం విలువకి వెళ్తే 2013 భూసేకరణ చట్టం అప్లై చేయాలంటే ఈ 29 గ్రామాల్లో రిజిస్టర్ ఆఫీస్లో నమోదైన విలువ 2 లక్షలు, 3 లక్షలు అలా ఉంది. నాకు తెలిసి ఇంకా తక్కువే ఉంది.
Yes sir.
So దానికి నాలుగింతలు అంటే 8 నుంచి 12 లక్షలు, అది కూడా యావరేజ్ 10 లక్షలే అవుతుంది. అంటే మీరు మార్కెట్ రేటు అప్లై చేసినా లేకపోతే 2013 భూసేకరణ చట్టం చేసినా కానీ ఎకరాకి రమారమి సరాసరిన ఎకరాకి 10 లక్షలు చెల్లిస్తే ఆ భూమి మీరు కొనుగోలు చేయొచ్చు. ఆ చట్టాన్ని ఉపయోగిస్తే ఎవరు దాన్ని ఇంకా నిరాకరించడానికి లేదు.
Yes sir. అవును.
సో అది 2013 భూసేకరణ చట్టం చెప్తుంది. చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ల్యాండ్ పూలింగ్ యాక్ట్ ఏం చెప్తుందంటే ఇది చెప్తుంది.
అవును.
చంద్రబాబు నాయుడు గారు చెప్పే ల్యాండ్ పూలింగ్ యాక్ట్ ఏం చెప్తుందంటే రైతు మొత్తం భూమి సేకరించింది 34,000 పైచీలకు ఎకరాలు, 34,300 చిల్లర, అంటే 34,500 అనుకుందాం మనం, లెక్క కట్టడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి 34,500 ఎకరాలు సేకరించారు అనుకుందాం మనం.
అవునండి. అవునండి. అవును.
సో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారంటే, రైతు ఒక ఎకరా భూమి ఇస్తే అతనికి 1000 గజాల రెసిడెన్షియల్, 200 గజాల కమర్షియల్ ప్లాట్, అంటే కొన్ని చోట్ల 200 ఉంది, కొన్ని చోట్ల 250 ఉంది, అసైన్డ్ భూములకి ఇంకా తక్కువ ఉంది. సో అది మనం రమారమిగా 1000 గజాల రెసిడెన్షియల్, 200 గజాల కమర్షియల్ అనే దీంతో వెళ్దాం మనం.
ఎస్.
సో 1000 గజాల రెసిడెన్షియల్, 200 గజాల కమర్షియల్ ప్లాట్ రైతుకి ఇస్తారు డెవలప్ చేసి. అంటే ఒక ఎకరాలో మీకు 4840 గజాలు ఉంటాయి.
అవునండి.
అందులో మీకు 1200 గజాలు అంటే 25% అవుతుంది.
అవునండి.
సో రైతులకి 25% భూమి పోతుంది. చంద్రబాబు నాయుడు ఇచ్చిన అంటే ఒక ఎకరా ఇస్తే ఎకరా ఇవ్వండి, అర ఎకరా ఇవ్వండి, ఎంతైనా కానీ మీరు ఇచ్చిన భూమిలో 25% భూమి రైతులకు వెళ్ళిపోతుంది.
అవును.
50%లో రోడ్లు, పార్కులు, స్విమ్మింగ్ పూల్స్, కమ్యూనిటీ హాల్స్, దేవాలయాలు, మసీదులు, వీటి అలాగే పేదలకు ఇళ్ల పట్టాలు, వాటన్నిటి కోసం 50% రిజర్వ్ చేశారు. సో రైతులకేమో 25% పోతుంది, ఇక్కడ 50% పోను, ప్రభుత్వానికి 25% మిగులుతుంది ఇక్కడ.
ఓ yes sir.
So Chandrababu Naidu గారు 2023లో ఏమన్నారంటే, ఈ ప్రభుత్వ వాటా విలువైన భూమి, ఈ విలువైన 25% భూమి విలువ 2 నుంచి 5 లక్షల కోట్లు అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు.
అమరావతి పూర్తయింటే 2 లక్షల నుంచి 5 లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆస్తి మిగిలేది. ఆస్తి అంటే ఆదాయం వచ్చేది.
ప్రభుత్వ వాటా 25% భూమి అయినప్పుడు దాని విలువ 5 లక్షల కోట్లు. అంటే చంద్రబాబు నాయుడు 2 నుంచి 5 లక్షలు అన్నానంటే నేను 5 లక్షలుగానే పరిగణిస్తాను. ఎందుకంటే ఆయన చాలా విజనరీ, ఆయన ప్రపంచ ఆర్థికవేత్త, అన్ని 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 ఇంకా మన అన్ని చట్టాలు అవపోసన పట్టి అన్ని ఫ్యూచర్ ని డెవలప్ చేయగలిగిన వ్యక్తి, మాదాపూర్ని హైటెక్ సిటీని డెవలప్ చేసిన వ్యక్తి. కాబట్టి నేను దాన్ని 5 లక్షల కోట్లుగానే భావిస్తాను. 5 లక్షల కోట్లు ప్రభుత్వ భూమి విలువ అయినప్పుడు రైతులది కూడా 25% కాబట్టి దాని విలువ కూడా 5 లక్షల కోట్లే అవ్వాలి.
ఓకే అండి. అవును.
ఎందుకంటే ప్రభుత్వానికి 25% భూమి వెళ్తుంది, రైతులకు 25% భూమి వెళ్తుంది, ఇద్దరికి చెరి సగం వెళ్తున్నప్పుడు ప్రభుత్వానికి మిగిలే భూమి వాటా 5 లక్షల కోట్లు అయినప్పుడు రైతులకు మిగిలే భూమి కూడా విలువ కూడా 5 లక్షల కోట్లు.
ఈక్వల్. అవునండి.
ఇప్పుడు మనం వెనక్కి వద్దాం. ఈ 35,000 ఎకరాలు కొనడానికి మార్కెట్ రేట్ ప్రకారం ఆ రోజున ఎకరా 10 లక్షలు వెచ్చించుకుంటే మార్కెట్ రేట్ ప్రకారము లేదా 2013 భూసేకరణ చట్టం ప్రకారం కొన్నట్టయితే 3,500 కోట్లు అయ్యేది.
అవును.
ఈ 35,000 ఎకరాలు కొనడానికి 3,500 కోట్లు అయ్యేది మార్కెట్ ఓపెన్ మార్కెట్ విలువ కానీ లేకపోతే 2013 భూసేకరణ చట్టం ప్రకారం. కానీ రైతులు ఎవరు మార్కెట్ రేట్ ప్రకారం భూమి ఇవ్వమంటే ఎవరు ఇవ్వరు.
అవును.
సో రాజధాని కట్టడానికి మేము భూమి కావాలి, మేము సేకరిస్తున్నాము, మీకున్న రేటుకి మార్కెట్ రేట్కి డబల్, అంటే మీరు ఈ రోజున మార్కెట్ రేట్లో ఓపెన్ మార్కెట్లో ఏదైతే అమ్మకాలు జరుగుతున్నాయో దానికి రెట్టింపు మార్కెట్ రేట్ ఇస్తాను అంటే నాకు తెలిసి ఎవరు అబ్జెక్షన్ చేయరు.
హ్మ్.
సో 35,000 ఎకరాలు కొనడానికి ఎకరా 20 లక్షల చొప్పున వెచ్చించినట్టయితే 7,000
హ్మ్.
కోట్లలో మొత్తం భూమి 100% రైతు ప్రభుత్వ హస్తగతం అయిపోయేది.
అవునండి. అవును.
ప్రభుత్వ హస్తగతం అయిపోతే ఏంటి, ఇది ప్రభుత్వ భూమి అయిపోయేది.
అవును.
మొత్తం భూమి కొనేసినట్టయితే ప్రభుత్వ భూమి అయిపోయేది.
హ్మ్.
ఇది ప్రభుత్వ భూమి అయిపోతే రైతులకు అంగుళం వాటా కూడా ఇవ్వక్కర్లేదు.
ఓహ్!
100% భూమి కొనేస్తే రైతులకు అంగుళం వాటా కూడా
ఓకే. ఈ 25% కూడా.
ఇవ్వక్కర్లేదు కదా. 100% భూమి కొనేశారు కదా.
అవును. అవును.
ఇప్పుడు డబ్బులు ఇవ్వట్లేదు కాబట్టి రైతులకి 25% షేర్ ఇస్తున్నారు.
అవును. అవును.
నయా పైసా ఇవ్వకుండా 1200 గజాలు ఇస్తున్నారు.
అర్థమైంది. హ్మ్. హ్మ్.
అప్పుడు డబ్బులు ఇచ్చేశారు, మార్కెట్ రేట్కి డబ్బులు ఇచ్చారు కాబట్టి అంగుళం భూమి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్. అవసరం ఉండదు.
సో అప్పుడు మొత్తం ప్రభుత్వ భూమి అయిపోతే ఈ ప్రభుత్వ 25% రైతుల వాటా ఇవ్వాల్సిన పని లేదు. ఆ 25% విలువ ఎంత అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు?
హ్మ్.
5 లక్షల కోట్లు అంటున్నారు.
హ్మ్. అవును.
అంటే ఆనాడు 7,000 కోట్లు పెట్టి కొనేసినట్టయితే ఈ 5 లక్షల కోట్లు ప్రభుత్వానికి వచ్చేది.
ఓహ్! అవును.
ఇందులో ఏమైనా అనుమానం ఉందా మీకు?
లేదండి. లేదు. లేదు. అవును. ఎగ్జాక్ట్ చెప్తున్నారు కాలిక్యులేషన్.
ఏటా ఎకరాకి కౌలుకి దాదాపు 300 నుంచి 400 కోట్ల రూపాయలు, 300-400 కోట్ల రూపాయలు కౌలు ఇస్తున్నారు 10 సంవత్సరాలుగా.
హ్మ్.
300-400, 180 కోట్లు అనుకుంటా, 10 సంవత్సరాలుగా ఇస్తున్నారు. అది కూడా ఇవ్వాల్సిన పని లేదు 10 సంవత్సరాలుగా.
Yes sir.
అదొక 2,000 కోట్లు అది మిగిలేది.
ఆ! అవును.
సో చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం వలన
హ్మ్.
7,000 కోట్లతో పోయేదానికి 5 లక్షల కోట్ల విలువైన ఆస్తి రైతులకి బదలాయిస్తున్నారు. అంటే ప్రభుత్వ ఖజానాకి రావాల్సిన 5 లక్షల కోట్లు రైతులు కానీ, రైతుల పేరులో రైతుల దగ్గర చౌకగా భూమి కొట్టేసిన వాళ్ళు కానీ, లేకపోతే బలవంతాన అసైన్డ్ భూములు రాయించుకున్న వాళ్ళు కానీ దోచుకుంటున్నారు.
అవును. అటెళ్తోంది. వాళ్ళు లబ్ధి పొందుతారు. అవును. హ్మ్.
వాళ్ళు ప్రభుత్వ ఖజానా లబ్ధి పొందాల్సింది వీళ్ళు లబ్ధి పొందుతున్నారు.
వీళ్ళు లబ్ధి పొందుతున్నారు. ఓకే.
ఇది ఆరోపణ. ఇప్పుడు మీరు అనొచ్చు, రైతులు కదా భూమి ఇచ్చింది,
ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళు కదా లాభపడాలి, వాళ్ళ భూమిలో కదా రాజధాని కట్టేది, వాళ్ళు త్యాగం చేస్తున్నారు, ఇవన్నీ మాట్లాడుతున్నారు.
అవును. ఖచ్చితంగా. ఖచ్చితంగా ఆ క్వెషన్ వస్తుంది.
ముందు ఇది త్యాగమా కాదా, ఇది త్యాగమా కాదా అని చూద్దాం.
అవును. హ్మ్.
వాళ్ళు ఏమంటున్నారంటే, మేము ఎకరా భూమి ఇచ్చి కేవలం 25% మాత్రమే తీసుకుంటున్నాము, మిగతా 75% అంటే ఇదీను ఇది, ఇదీను ఇది మొత్తం ప్రభుత్వానికి వదిలేస్తున్నాము అంటున్నారు కదా.
అవును. ఇది అవును. ఇది అవును. ఆ!
ఎందుకు వదిలేస్తున్నారు?
ఎందుకు వదిలేస్తున్నారు అంటే ఇక్కడ మీరు రోడ్లు కట్టండి, భవనాలు వేయండి, పార్కులు వేయండి, అద్భుతమైన సుందరమైన చేయండి, అసెంబ్లీ, హైకోర్టు, సెక్రటేరియట్ కట్టండి.
అవును.
అప్పుడు మా 10 లక్షల విలువైన భూమి, ఎకరా 10 లక్షల భూమి అయిన విలువ, మా 25% వాటా షేర్ తీసుకున్నా కానీ, మా 25% వాటా షేర్ తీసుకున్నా కానీ అందులో ఎకరా 14.5 కోట్లకి వెళ్తుంది. 5 లక్షల కోట్లు డివైడెడ్ బై 5 లక్షల కోట్లు డివైడెడ్ బై 34,323 చేస్తే 14.5 కోట్లు, ఎకరా 14.5 కోట్లు. ఏది పావులా వంతు భూమి విలువకే
వేసుకున్నా కూడా.
వేసుకున్నా కూడా ఎకరా 14.5 కోట్లు గిట్టుబాటు అవుతుంది. 10 లక్షల భూమి ఇస్తే మీకు ఎకరాకి 14.5 కోట్లు వస్తుంది. సో ఈ 75%లో మీరు డెవలప్ చేసి మా 10 లక్షల విలువైన భూమిని 14.5 కోట్లకు తీసుకెళ్తా అంటే ఏ రైతు వద్దంటాడు? త్యాగం ఎట్లా అవుతుంది? అది ఏ భాషలో త్యాగం అవుతుంది? అది సంస్కృతంలోనా, హిందీలోనా, ఇంగ్లీష్లోనా, లేకపోతే విదేశీ భాషలో, జర్మన్లోనా, స్పానిష్లోనా, రష్యన్లోనా, ఏ భాషలో అది త్యాగం అవుతుందో దయచేసి వివరించాలి.
ఓకే. త్యాగం అనే క్వశ్చనే లేదంటారు. త్యాగం అనే క్వశ్చనే లేదు.
అంటే మీరు రాజధానికి ఒక ఎకరా భూమి ఇస్తే 10 లక్షల విలువైన భూమి, ఆ వచ్చే డబ్బుతో బయటికి వెళ్ళి అదే 10 లక్షల విలువైన భూమి 150 ఎకరాలు కొనవచ్చు. ఒక ఎకరాకి బయట మీరు 150 ఎకరాలు కొనుక్కోవచ్చు.
అవును.
దాన్ని ఏ భాషలో త్యాగం అంటారో ఏదో మనకైతే తెలియదు.
అవును. ఓకే అండి. ఓకే. చాలా చాలా క్లియర్ కట్‌గా.
ఇక్కడ ఇంకో విషయం చెప్పదలుచుకున్నా.
చెప్పండి.
ఇటీవల అరవింద్ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేశారు గత ఏడాది.
అవును.
మనీష్ సిసోడియా, అరవింద్ కేజ్రీవాల్, అక్కడ అలాగే మన తెలంగాణ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితని అరెస్ట్ చేశారు.
అవునండి. కవిత. అవును. అవునండి.
ఏంటి ఆరోపణ అక్కడ? Delhi liquor scam.
Money laundering సంబంధించి.
కాదు కాదు, Delhi liquor scam.
Of course. <clears throat> అవునండి. <clears throat>
Delhi liquor scam లో వాళ్ళు చేసిన ఆరోపణ ఏంటంటే, అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వం 2022లో కొత్త చట్టం తీసుకొచ్చింది. దాని పేరు ఢిల్లీ లిక్కర్ యాక్ట్ 2022.
అవును.
ఆ చట్టం ప్రకారము అంతకు ముందర ప్రభుత్వం డిస్ట్రిబ్యూటర్లకు ఇచ్చే 5% కమిషన్ ని 12.5% పెంచారు.
అవును.
5% కమిషన్ ఇచ్చేది 12.5% ఇచ్చారు. సో ఈ 7.5% ప్రభుత్వ ఖజానాకి రావాల్సింది ప్రైవేట్ డిస్ట్రిబ్యూటర్లకు పోతుంది.
పెంచారు.
దానివల్ల నా ప్రభుత్వ ఖజానాకి 664 కోట్ల రూపాయలు నష్టం వచ్చింది.
అవును. <clears throat>
అంటే మీరు ఉన్న చట్టం వాడకుండా కొత్త చట్టం తీసుకొచ్చినందువల్ల ప్రభుత్వ ఖజానాకి 664 కోట్ల రూపాయలు నష్టం వచ్చింది. కాబట్టి ఢిల్లీ సీఎంని, ఢిల్లీ డిప్యూటీ సీఎంని, కల్వకుంట్ల కవిత గారిని, చాలా మంది వాళ్ళని అరెస్ట్ చేశారు.
అవును. చాలా మంది అరెస్ట్ అయ్యారు. అవును. అవునండి.
ఇక్కడ అమరావతి కూడా అదే కదా.
అమరావతి కూడా మీకు 2013 భూసేకరణ చట్టం ప్రకారం కొంటే 3,500 కోట్లు, లేదు మార్కెట్ రేట్కి మీరు ఎట్లాగో కొత్త చట్టం తీసుకొచ్చారు.
అవును.
2013 భూసేకరణ చట్టం కాదని కొత్త చట్టం తీసుకొచ్చారు, ల్యాండ్ పూలింగ్ యాక్ట్ అని.
అవును.
land pooling act అనే చట్టం తీసుకురాకుండా మీరు మార్కెట్ రేట్కి డబుల్ ఇస్తానని చట్టం తెచ్చి ఉండాల్సింది కదా.
Land pooling act. అవును.
మార్కెట్ రేట్ కంటే డబుల్ ఇస్తామనే చట్టం తెచ్చుంటే మీరు 7,000 కోట్లతో మొత్తం భూమి కొనేసే పని. అప్పుడు ప్రభుత్వ ఖజానాకి 5 లక్షల కోట్ల మిగిలేది.
అవును. అవును.
సో ఒక ముఖ్యమంత్రిగా మీరు ప్రభుత్వ ఖజానా లాభపడేలా చూడాలి.
ఓకే.
ప్రభుత్వ ఖజానా లాభపడడం అంటే మొత్తం ప్రజలందరూ లాభపడటం.
అవును.
ఆ 29,000 మంది రైతులు లాభపడటం అంటే గుప్పెడు మంది రైతులు లాభపడటం అంటే ఈ 5 లక్షల కోట్ల ఆదాయం మొత్తం 5 కోట్ల మంది ప్రజలకు సంబంధించిన ఆదాయాన్ని తీసుకెళ్లి 29,000 మంది గుప్పెట్లో మీరు పెడుతున్నారు. So ఇది ఢిల్లీ లిక్కర్ చట్టానికి దీనికి సేమ్ ఆ నేరం,
okay. ఓ.
సేమ్ నేరం అయినప్పుడు అక్కడ అరవింద్ కేజ్రీవాల్ మీద విచారణ జరిగి వాళ్ళని జైల్లో వేసినట్టు ఆంధ్రప్రదేశ్ లో విచారణ ఎందుకు జరగట్లేదు, సిబిఐ ఈడీ విచారణ ఎందుకు జరగట్లేదు అనేది నా ప్రశ్న.
Okay sir. Sir okay. అంటే మీరు చెప్పిన క్యాలిక్యులేషన్స్ కానీ, అలాగే మీరు చెప్తున్న వివరణ కానీ చాలా క్లియర్ కట్ గా ఉంది. బట్ అంటే ఫైనల్ గా మీ మనసులో ఏముంది అసలు? అంటే అమరావతి అవసరం లేదంటారా? అంటే అమరావతి మీద ఇంత డిస్కషన్ ఎందుకు చేస్తున్నారు మీరు? అమరావతి వాళ్ళు చాలా ప్రతిష్టాత్మకంగా అనుకుని ఖచ్చితంగా ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో రాజధాని నిర్మాణం చేపట్టాలనుకుంటున్నారు. మరి ఈ నేపథ్యంలో అసలు మీ మనసులో ఏముంది? ఏమిటి క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ? అంటే మిమ్మల్ని నేను తప్పు పట్టట్లేదు, ఓపెన్ గా అడుగుతున్నాను. మీ ఫైనల్ ఉద్దేశం ఏంటి?
ఇక్కడ మీరు అమరావతి రాజధానిగా కడతారా లేకపోతే 3 రాజధానులు కడతారా అనేది ఆయా పార్టీల సిద్ధాంతం, అది ఐడియాలజీ.
అవునండి. అవును.
ఒకే చోట రాజధాని ఉండాలా అనేది తెలుగుదేశం పార్టీ ఐడియాలజీ అయితే, 3 చోట్ల ఉండాలి అనేది వైసీపీ ఐడియాలజీ.
అవును.
దాంట్లో నాకు అది 1, 3 అనే దాంట్లో నాకు సంబంధం లేదు.
అవునండి.
కానీ ఎక్కడ రాజధాని నిర్మించినా అది ఒకటైనా సరే మూడైనా సరే అంతిమ లబ్ధిదారులు ప్రజలై ఉండాలి.
అవును.
ప్రజలు లబ్ధిదారులు అయి ఉండాలి కానీ ప్రైవేట్ వ్యక్తులు కానీ, ప్రైవేట్ వ్యక్తుల ముసుగులో రాజకీయ నాయకులు కానీ, రియల్ ఎస్టేట్ బ్రోకర్లు కానీ లబ్ధిదారులు కాకూడదు అని మాత్రమే నా వాదన. మీరు రాజధాని ఎక్కడైనా ఒకటి కట్టుకుంటారా, 3 కట్టుకుంటారా, అమరావతి వరల్డ్ క్లాస్ కడతారా, లేకపోతే పూరి గుడిసెల్లో పెట్టుకుంటారా, అది మీ ఇష్టం.
ఎస్.
ప్రభుత్వానికి ప్రజలకి అవసరమైన అన్ని సదుపాయాలతో ఒక రాజధాని నిర్మించి ఆ రాజధాని వల్ల లబ్ధి పొందితే అది ప్రజలు అవ్వాలి కానీ ప్రైవేట్ వ్యక్తులు కాకూడదు అనేది నా మాట.
ఓకే.
ఇక్కడ ఇంకో చిన్న విషయం కూడా చెప్పదలుచుకున్నాను.
అంటే మళ్ళీ చెప్పండి.
ఇంకో చిన్న విషయం, చాలా మంది ఏమంటారంటే రైతులు భూమి ఇచ్చారు కదా, వాళ్ళు కదా లాభపడాలి అంటారు. అక్కడ భూమి ఎకరా 10 లక్షలు ఉండేది ముందు. ఆ భూమి విలువ ఎందుకు పెరుగుతుంది? అక్కడ హైకోర్టు, అసెంబ్లీ, సెక్రటేరియట్, ప్రభుత్వ భవనాలు కట్టడం వల్ల భూమి విలువ పెరుగుతుంది.
అవును,
ఈ హైకోర్టు, ఈ ప్రభుత్వ భవనాలన్నీ ఎవరివి? ప్రజల ఆస్తి.
ప్రజల ఆస్తి ఫైనల్ గా అదే.
అంటే మీ భూమిలో ప్రజల ఆస్తి కట్టడాలు నిర్మిస్తేనే మీ భూమి విలువ పెరుగుతుంది, లేకపోతే పెరిగేది కాదు. ఇది వాస్తవమా కాదా?
అవును.
అంటే మీ భూమి విలువ పెరగటానికి ప్రజలు కారణమవుతున్నారు కానీ మీ భూమి కాదు. మీ భూమిలో ఏమి కోహినూరు వజ్రాలు కానీ, బంగారు గనులు కానీ, పెట్రోల్ బావులు కానీ ఏమీ లేవు కదా.
అవును. ఏం లేవు. అవును.
అక్కడ భూమి విలువ పెరగడానికి కారణం ప్రజల ఆస్తి అక్కడ నిర్మించడం. సో లబ్ధిదారులు ప్రజల వారు కానీ మీరు కాదు.
ఓకే. మీరు అవును. బట్ నాకు అర్థమైంది సార్. అంటే మరి ఇక్కడే కరెక్ట్ గా ఈ అమరావతి గురించి డిస్కషన్ వచ్చినప్పుడే ఖచ్చితంగా డిప్యూటీ సీఎం గారి గురించి కూడా మాట్లాడుకోవాలి మనం. ఎందుకంటే కాకినాడలో 5 కోట్ల రూపాయల బియ్యం అక్రమ రవాణాకు సంబంధించి చాలా సీరియస్ అయినటువంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి 5 లక్షల కోట్ల వరకు కూడా జరుగుతున్న వ్యవహారం మీద నోరు మెదుపుతారా? ఇంతవరకు కూడా ఆయన ఈ విషయంపై పర్టికులర్ గా మాట్లాడిన సందర్భం లేదు. కాకపోతే మొన్న అసెంబ్లీలో కూడా ఆయన మాట్లాడిన మాట తీరు చూస్తే కనుక మేమే అధికార పక్షం, మేమే ప్రతిపక్షం, ఎందుకంటే మనకు ప్రతిపక్షం లేదు కాబట్టి మనమే మనలో మనమే మాట్లాడాలి, ఖచ్చితంగా మనమే ప్రతిపక్షంగా ఉండాలి, మనమే క్వశ్చన్ చేయాలి అనేది కూడా పదే పదే చెప్పుకొచ్చారు ఆయన. మరి ఈ నేపథ్యంలో ఈ రాజధాని భూములకు సంబంధించి పవన్ ఎందుకు మాట్లాడట్లేదు అంటే, మాట్లాడట్లేదు ఇన్ the sense ఎందుకని ఆయన వాణి వినిపించట్లేదు అనుకోవచ్చు.
ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ చాలా మంది ఏమనుకుంటారంటే ఈ విషయం, ఈ క్యాల్కులేషన్ పవన్ కళ్యాణ్కి తెలియదేమో అనుకుంటున్నారు చాలా మంది. మరి తెలుసో తెలీదో నాకైతే తెలియదు, కానీ 18 ఏప్రిల్ 2023, 18 April 2023న నేను జనసేన పార్టీ కార్యాలయానికి మీకు వివరించిన గణాంకాలు మొత్తం ఈమెయిల్ ద్వారా వాళ్ళ పార్టీ కార్యాలయానికి పంపించడం జరిగింది.
Yes sir. Okay.
Janasena party email, అలాగే వాళ్ళ పార్టీ జనరల్ సెక్రటరీ బోలిశెట్టి సత్య అని వైజాగ్ లో ఉంటారు, ఆయనకి పార్టీకి పంపిస్తూ ఆయనకి సీసీ పెట్టడం జరిగింది. ఆయన ఈమెయిల్ చూసి దానికి నాకు సమాధానం కూడా ఇచ్చారు. ఆయన ఏమని సమాధానం ఇచ్చారంటే, మీరు వైసీపీకి అనుకూలంగా మాట్లాడతారు కాబట్టి మీ ఈ విశ్లేషణని నేను పరిగణలోకి తీసుకోవట్లేదు అన్నారు.
Oh ఓకే అండి. ఓకే.
అంటే నేను చెప్పేది ఏంటంటే, మీరు నేను ఎవరు, నేను ఎవరికి అనుకూలము అనేది మీరు కాదు నిర్ణయించాల్సింది. మీరు ఆ గణాంకాలు నిజమా కాదా, నేను చెప్పిన ఈ వాస్తవాలు అవునా కాదా సరిపోల్చుకుని అవినీతి ఉందా లేదా అని మీరు నిర్ణయం తీసుకోవాలి. నేను చెప్పిన దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకుంటానంటే ఎలా?
అవును.
సరే, ఆ రోజున పవన్ కళ్యాణ్ గారికి తెలియలేదు, ఈ రోజున చెప్తున్నాను.
అవును. స్టడీ చేసి తీసుకోవాలి. స్టడీ చేసి నిర్ణయం తీసుకోమన్నారు మీరు.
స్టడీ చేసి నిర్ణయం తీసుకున్నారు, ఎవరు చెప్పినా సరే. సరే, ఆ రోజున తెలియదు, ఈ రోజున చెప్తున్నాను మీ ఛానల్ ద్వారా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాను.
అంతే కదండి.
కేవలం 5 కోట్ల రూపాయలు బియ్యం ఓడరేవులో తరలిపోతుంటే చివరి బియ్యపు గింజ వరకు అన్లోడ్ అయ్యే వరకు సీజ్ the ship అన్న pawan kalyan గారు అంతకి లక్షల రేట్లు అవినీతి అమరావతిలో జరుగుతుంటే సీజ్ అమరావతి అంటారా, మౌనంగా ఉంటారు?
ఓకే, ఇదే మీ క్వశ్చన్.
సీజ్ అమరావతి అంటే pawan kalyan నికార్సైన నిజాయితీపరుడు. ఇది ప్రజలకి కాదు చెందాల్సింది, ఇది ప్రభుత్వ ఖజానాకి చెందాలి. ఇందులో ప్రతి పైసా 5 లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి రావాల్సింది, ప్రభుత్వ ఖజానాకి రావాలి. అక్కడ భూములు ఇచ్చిన వాళ్ళు కాదు, రైతులు కాదు లాభపడాల్సింది. అక్కడ ఎకరా 20 లక్షలు విలువ కట్టిస్తాము, అందరూ భూమి హ్యాండ్ ఓవర్ చేసేయాలి, లేకపోతే ఇది అవినీతి, లేకపోతే సిబిఐ ఎంక్వైరీ చేయాలి, ఈడీ రావాలి అని pawan kalyan గారు అంటే pawan kalyan పాదాలకి సాష్టాంగ ప్రణామాలు చేస్తాను.
ఓకే అండి. ఎస్ సార్, స్పందించాలంటారు ఖచ్చితంగా.
లేదు pawan kalyan మౌనంగా ఉన్నారంటే, pawan kalyan మౌనంగా ఉంటే మాత్రం ఈ 5 లక్షల దోపిడీలో ఆయన కూడా వాటా ఉందంట.
మేబీ ఈ సోషల్ మీడియాలో, సామాజిక మాధ్యమాల్లో వస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా చూసి జన సైనికులు స్పందించవచ్చు అండ్ అది pawan kalyan గారి వరకు కూడా ఖచ్చితంగా చేరొచ్చు. అండ్ సార్, అంటే రాజధానికి సంబంధించి ఇంత స్టడీ చేసి ఇంత మాట్లాడుతున్నారు మీరు, నాకు తెలిసి క్షేత్రస్థాయిలో కూడా కొన్ని పర్యటనలు చేసి కొంతమంది వ్యూస్ అవి తీసుకుని ఉండొచ్చు. అసలు రైతుల మనోగతం ఎలా ఉంది? ఒక సగటు రైతు ఏమంటున్నాడు అమరావతి రాజధాని మీద? అంటే తనకు జరుగుతున్న నష్టం కానీ తనకి జరుగుతున్నటువంటి ఈ విషయం తనకు అర్థమవుతోందా? మీ అభిప్రాయం ఏంటి ఆ విషయంలో?
అంటే అమరావతి రాజధాని విషయం వస్తే అక్కడున్న భూములు ఇచ్చిన రైతులు కానీ, లేకపోతే అక్కడ భూములు కబ్జా చేసిన రైతుల ముసుగులో ఉన్న రియల్టర్లు కానీ వాళ్ళందరూ పాదయాత్రలు చేశారు తిరుపతి దాకా, అటు అరసవల్లి దాకా వెళ్తా ఉన్నారు, మధ్యలో ఆగిపోయింది అది. సో వాళ్ళందరూ ఏమంటున్నారంటే మాకు అన్యాయం జరిగింది లబోదిబోం అంటున్నారు, కానీ వాళ్ళకి అన్యాయం జరగలేదు.
అవును.
అన్యాయం జరుగుతున్నది ప్రజలకి, not only రైతులు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి చెందిన 1,00,000 రూపాయలు ప్రతి పౌరుడికి 1,00,000 రూపాయల దాకా దోచి 29,000 మంది పంచుతున్నారు.
ఓ.
ఇది కేవలం రైతులు మాత్రమే అన్యాయ నష్టపోలేదు. ఆ 29 గ్రామాల మినహా, అంటే భూములు ఇచ్చిన వారు మినహా ప్రతి ఒక్కరు మోసపోయారు, నష్టపోయారు కాదు, మోసపోయారు. ఇది ప్రపంచ స్థాయి రాజధాని కడుతున్నామనే ఒక కళ చూపించి వాళ్ళని దోచుకుంటున్నారు, ప్రభుత్వ ఖజానాని పందికొక్కులా దోచుకుంటున్నారు. సో ఇది కేవలం రైతులు మోసపోయారా లేదా కాదు, ఇక్కడ కేవలం రైతులు కానీ, సామాన్యులు కానీ, కూలీలు కానీ, ధనిక వర్గం కానీ ఎవరైనా సరే 5 కోట్ల మంది ఒకవైపు, భూములు ఇచ్చిన 29,000 మంది ఒకవైపు.
మరోవైపు అవును, ఆబ్వియస్లీ.
సో ఒక రైతులు మాత్రమే నష్టపోయారు అంటానికి లేదు.
Yes sir.
సో ఎవరెవరైతే ఈ పాదయాత్ర చేస్తున్నప్పుడు వాళ్ళ మీద పూల వర్షాలు కురిపించారో వాళ్ళు కాస్త కళ్ళు తెరవాలి. అరే మిమ్మల్ని కూడా దోచుకున్నాడు రా బాబు, రాజధాని కట్టొద్దు అంటలేదు, రాజధాని ముమ్మటికి కట్టాలి.
Yes sir. అవును.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఖజానాకి 5 లక్షల కోట్ల ఆదాయం వచ్చిందంటే మీకున్న అప్పులు 5 లక్షల కోట్లు తీరిపోతే మీరు ఏటా 30,000 కోట్ల దాకా వడ్డీలు కడుతున్నారు. కట్టక్కర్లేదు మీరు.
అంతే కదా.
ప్రజల మీద భారం తగ్గుతుంది, మీ పెట్రోల్ రేట్లు తగ్గిపోతాయి, మీ కరెంటు ఛార్జీలు తగ్గిపోతాయి, సంక్షేమ పథకాలు అందుతాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరెవరికైతే సంక్షేమ పథకాలు అందట్లేదో వాళ్ళందరికీ చంద్రబాబు నాయుడు గారు ఏమని చెప్తున్నారు? ఖజానాలో డబ్బు లేదు.
అవును.
సో సంక్షేమ పథకాలు రాని వాళ్ళందరూ, లేదా కరెంటు ఛార్జీలు పెరిగిన వాళ్ళందరూ, లేదా పెట్రోల్కి 7-8 రూపాయలు పెట్రోల్ డీజిల్కి ఎక్కువ ఖర్చు పెడుతున్న వాళ్ళందరూ పెన్ను పేపర్ తీసుకొని సుప్రీం కోర్టు చీఫ్ జస్టిస్ కి ఒక లేఖ రాయమంటున్నా నేను.
ఓ.
కావాలంటే ఆ లేఖ నమూనా మీ డిస్క్రిప్షన్ లో పడుతుందో లేదో ఆ డిస్క్రిప్షన్ లో నమోదు చేసే ప్రయత్నం చేద్దాం మనం. ఆ లేఖ కనుక ఏమన్నా అంటే మహారాజశ్రీ సుప్రీం కోర్టు చీఫ్ జస్టిస్ గారికి విన్నవించుకున్నది ఏమనగా, ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో మీరు సిబిఐ ఈడీ విచారణ చేసినట్టే 664 కోట్లకే మీరు సిబిఐ ఈడీ విచారణ జరిగినప్పుడు 5 లక్షల కోట్ల దోపిడీ.
తప్పకుండా అండి.
అదే పాత చట్టం బదులు కొత్త చట్టం తీసుకొచ్చినందుకు ఆంధ్రప్రదేశ్ ఖజానాకి 5 లక్షల కోట్ల నష్టం జరుగుతుంటే దాని మీద సిబిఐ ఈడీ విచారణ జరగాలని ప్రజలందరూ లేఖలు రాయొచ్చు. లేఖ రాసి రిజిస్టర్ పోస్ట్ చేశారనుకోండి, గ్రామాల్లో ఒక 500 మంది లేఖలు రాసి 500 మంది రిజిస్టర్ పాస్ చేశారనుకోండి, ఒక కాపీ సుప్రీం కోర్టు చీఫ్ justice గారికి, ఒక Copy high court chief justice గారికి, టన్నులు టన్నులు లెటర్లు వెళ్తాయి.
ఓకే. ఇదొక <coughs> ఇది నిజంగా చాలా మంచి idea. అవును.
వాళ్ళు ఆశ్చర్యపోతారు, ఏంట్రా బాబు ఆంధ్రప్రదేశ్ ఎంత దోపిడీ జరుగుతుందా అని.
అవును. అవును. అవును.
అప్పుడు సిబిఐ ఈడీ విచారణకు ఆదేశించవచ్చు. అప్పుడు వాస్తవాలు తెలుస్తాయి. అప్పుడు ఖజానా నష్టపోదు కనీసం.
దీన్ని
ఇక్కడ మన అల్టిమేట్ గోల్ ఏంటి?
సుమోటోగా తీసుకొని చేయొచ్చు. అవును.
ఖజానా నష్టపోకూడదు అని, ఖజానా నష్టపోకూడదు, ప్రజలు నష్టపోకూడదు అని మాత్రమే మన గోల్.
అవును.
అమరావతి వ్యతిరేకం కానే కాదు, ఇది దృష్టిలో పెట్టుకోవాలి.
అవునండి. అవును. ఓకే. ఓకే సార్, మీరు ఇచ్చిన ఐడియా బాగుంది. డెఫినెట్లీ చూద్దామండి, ప్రభుత్వం ఏమైనా ఆలోచిస్తుందేమో. మరీ ముఖ్యంగా అంత ఆవేశంతో మాట్లాడి ప్రతి విషయంపై కూడా స్పందించే డిప్యూటీ సీఎం గారు కూడా ఏమైనా స్పందిస్తారేమో, దీనిపై ఖచ్చితంగా చూడాల్సిన అవసరం అయితే ఉంది sir. Thank you sir.
ఆ లేఖ నమూనా మీకు నేను పంపిస్తాను, మీరు దయచేసి దాన్ని ఆ డిస్క్రిప్షన్ లో పెట్టండి.
Thank you. తప్పకుండా.
అది కాపీ చేసుకుని అందరూ లేఖలు రాసుకుంటారు.
తప్పకుండా sir. Sure sir. Thank you sir. Thank you so much.